హాయ్ అండి. ఇప్పుడే వచ్చిన మామిడికాయలతో, టెంకి కూడా ముదరని మామిడికాయలతో ఆవకాయ పట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఆ టేస్టే వేరుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా పట్టడం? నేనైతే 3 కాయలతో 3 కాయలు కట్ చేశాను. ఒక కేజీ కాదు, ఒక సేరు డబ్బా ముక్కలు అయినాయి. దీనికోసం మనం ఉప్పు వేసుకుందాం. గల్లుప్పే వాడాలి. కేజీకి మనం 100 గ్రాములు ఉప్పు వేసుకుందాం. ఆవకాయ అంటే ఆవకాయే కదండి, ఆవకాయ టేస్ట్ దేనికి రాదు. ఒక 2 స్పూన్లు పసుపు వేసుకుందాం. ఇవి ఎక్కువ నిల్వ ఉండదు కదండి. అసలు ఇప్పుడే పట్టిన పచ్చడికి తొందరగా అయిపోతుంది. మా ఇంట్లో అయితే తొందరగానే అయిపోతుంది. మీ ఇంట్లో అయితే ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి. ఒక 100 గ్రాములకి కారం వేసుకుందాం. ఇది మెంతిపిండి ఆవపిండి కలిపి ఒక 100 గ్రాముల లోపే ఉంటుంది. ఆవపిండి ఎక్కువ, మెంతులు తక్కువ, రెండు కలిపేసి పట్టేసుకున్నాను నేను. ఆవకాయ కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది కదండి. ఆవకాయ ఎప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ అవి వాడకూడదండి. పల్లి నూనె కానీ ఇంకా వేరే నువ్వుల నూనె కానీ వాడాలి. నేనైతే ఇప్పుడు పల్లి నూనె పోస్తాను. ఇది కొంచెం చూడండి, వాటర్ ఎక్కువ ఉంటాయి. ఇంకా నేను నూనె పోయలేదు, నూనె పోస్తాను. చూడండి, ఇప్పుడు దీంట్లో పావు కేజీ నూనె పడుతుంది. ఇప్పుడే నేను డబ్బా ఓపెన్ చేసుకున్నాను. ఓపెన్ చేసి ఇందులో పోసాను. మామిడికాయ ఎప్పుడు 2 రోజులు ఆగి వేసుకోవాలి కదండి. 2 రోజులు అంటే ఇవాళ కలిపితే రేపు ఆగి ఎల్లుండి వేసుకోవాలి. అప్పుడు ఊరుతుంది అనమాట ముక్క. దీనికైతే అంత ఏమీ ఊరవసరం లేదు, ఎందుకంటే ఇది లేతగా ఉంటాయి కదా, లేత మామిడికాయలు కదా, రేపైనా తినేయచ్చు. ఉప్పు కరగదనుకుంటారేమో, ఉప్పు కూడా ఈజీగా కరిగిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ కోత మామిడికాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది అనమాట, దానివల్ల తొందరగానే ఊరిపోతుంది. చూడండి, దీనిలో అన్నీ వేసేసినట్టే కాకపోతే ఇంకా ఒకటి వేయాలి. వెల్లుల్లిపాయలు కొంచెం ఒక 2-3 పెద్ద వెల్లుల్లిపాయలు ఇవి ఒలుసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆ పనిలోనే ఉంటాను నేను. ఇక్కడ పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడే దాన్ని టేస్ట్ చేయాలనుకుంటే, దీన్ని టేస్ట్ చేయాలనుకుంటే మెత్తగా మెంతులు చేదుగా ఉంటాయి కాబట్టి చేదు టేస్ట్ వస్తుంది.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఎట్లా ఉందో. పైగా లేత మామిడికాయలు, ఇప్పుడిప్పుడు వచ్చే మామిడికాయలు అంటే ఎవరికైనా ఆ పచ్చడి బాగుంటుంది కదా. చాలామందికి అంటే అందరికీ ఆల్మోస్ట్ మామిడికాయ పచ్చడి అంటే అందరూ ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు. అందులో ఆంధ్ర మామిడికాయ అంటే ఇంకా బాగుంటుంది. కొత్త ఆవకాయ చూసారా, నిల్వ ఉండే ఆవకాయ కాదు, ఒక 1 మంత్ వరకు అయిపోతుంది ఇది. చూడండి, 1 మంత్కి ఊరికే జస్ట్ ఇప్పుడు తినడానికి అనమాట. లేత మామిడికాయలు కదా, నిల్వ ఉండదు. చూడండి, నాలాగా మీలో ఎంతమంది కలిపారు ఈ పాటికి ఆవకాయ? ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒలిసేసాను. బాగా ఎక్కువేం అవసరం లేదు కదా, అందుకనే కొన్ని ఒలుసుకున్నాను. చూడండి, ఎక్కువ నిల్వ ఉండే పచ్చడి కాదు కదా, ఇవి కూడా వేసేసుకుంటే రేపటికే మగ్గిపోతుంది. ఎందుకంటే లేత మామిడికాయలు కదా. అదే ఆ మామిడికాయ మామూలు ముదిరి మామిడికాయలు అయితే నిల్వ పచ్చడికి అయితే 3 డేస్కి ఊరుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.